S C వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంతో నేడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఎస్పీ దుత్తలూరు మండల అధ్యక్షుడు బల్లె బర్రె అర్జున్ మాదిగ ఆధ్వర్యంలో ఘనంగా పాలాభిషేకం, కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ అధినేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా ముప్పై ఏళ్ల పాటు అలుపెరగని పోరాటం చేసి నేడు ఎస్సీ వర్గీకరణ ఫలాలు మాదిగలకు సాధించి పెట్టిన గొప్ప పోరాట యోధుడని, అలాంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడం చాలా గర్వంగా ఉందని అన్నారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి గంగపట్ల సింహాద్రి మాదిగ, ఎంఎస్పీ దుత్తలూరు మండలం ఇన్ఛార్జి గొల్లపల్లి మోహన్ రావు మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ఎందరో అమరుల త్యాగ ఫలితంతో మందకృష్ణ మాదిగ ఎన్నో పోరాటాలు, నిర్బంధాలు ఎదుర్కొని జైలు జీవితం గడిపి నేడు ఎస్సీ వర్గీకరణ సాధించి మాదిగలను ఈ దేశంలో నేడు ఉన్నత శిఖరాలకు చేర్చిన గొప్ప నేత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దుత్తలూరు మండల కో కన్వీనర్ రవి మాదిగ, సీనియర్ నాయకులు, ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఈఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ఈరోజు వర్గీకరణ నిన్న మన కృష్ణ కృష్ణ అన్న గారు ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాలు పోరాడిన ఉద్యమం ఆధ్వర్యంలో వర్గీకరణ అమలు అమలైంది. మనం సాధించుకున్నాం. సాధించుకున్నందువలన కృష్ణన్నకి మనం పాలాభిషేకం ఈరోజు ప్రతి మన నియోజకవర్గం ఎనిమిది మండలాలు అంటే ఎనిమిది మండలాలలో పాలాభిషేకాలు చేస్తూ జరుపుకుంటూ అన్నగే ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. గొల్లపల్లి జాతీయ నాయకుడు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ గారిని పాలాభిషేకం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మండలంలోని నా రక్త బంధువులందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీకు అందరికి కూడా ప్రత్యేక ఉద్య నమస్కారాలు తెలియజేస్తున్నాం. మాదిగ పెద్దలారా, యువకులారా, విద్యార్థులారా, గత ముప్పై సంవత్సరాల కోసం మాదిగల అభివృద్ధి కోసం గత ముప్పై సంవత్సరాల నుండి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక సంఘాన్ని ఏర్పరచుకుని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సాధించి పెట్టినటువంటి రిజర్వేషన్లలో మా జనాభా ఎంతమంది ఉన్నామో మాకు అంత వాటా కావాలనే ఒక పోరాటం జరుగుతుంది. ఆ పోరాటం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ పోరాటంలో ఎంతోమంది మాదిగ యువకులు అమరులైనారు, ఎంతోమంది మాదిగ యువకులు జైలు పాలైనారు, ఎంతోమంది మాదిగ తల్లులు పెద్దలు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని అంతిమంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మనం ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించుకొని ఎస్సీని ఏబిసి అని మూడు గ్రూపులుగా ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిన్న ఆర్డినెన్స్ జీవోని మంజూరు చేయడం జరిగింది.
అందరూ ఉన్నట్టు.
మరి ఆ సందర్భంగా ముప్పై సంవత్సరాలుగా అనేక కష్టాలు, అనేక అవమానాలు, అనేక ఒడిదుడుకులు, అనేక ఇబ్బందులు, జైలు పాలయ్యి అంతిమంగా మాదిగ జాతి సమగ్రాభివృద్ధి ధ్యేయంగా ఎలాంటి రాజకీయ పదవులకు, ఎలాంటి అవకాశాలకు లొంగకుండా జాతి లక్ష్యమే, జాతి కోరికే లక్ష్యంగా పనిచేసినటువంటి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మనం వర్గీకరణ సాధించుకున్నాం. కాబట్టి తిరిగి ఆ మహానుభావుడికి మనమేమి మనులు మాణిక్యాలు ఇవ్వలేము. కాబట్టి ఒక గంట సేపు ఆ యొక్క నాయకుడిని మనం మన జాతి కోసం చేసినటువంటి సేవని గుర్తించుకోవటం కోసమే ఈ కార్యక్రమాన్ని మనము ఈరోజు ఇక్కడ తలపెట్టాం. మరి ముఖ్యంగా ఆయన అనుకుంటే ఎమ్మెల్యే అవ్వు, లేదా మంత్రి అవ్వు, లేదా ఎంపీ అవ్వు, లేదా రాజ్యసభ అవ్వు, లేదా కేంద్ర మంత్రి కూడా అయ్యేటువంటి పరిస్థితి. ఆయన ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా అవకాశాలు వస్తే ఎంపీ ఎమ్మెల్యే అయితే నేను ఒక్కనే బాగుపడతాను, అదే ఏబిసిడి వర్గీకరణ అయితే నా మాదిగ జాతి మొత్తము బాగుపడద్దనే ఒక లక్ష్యంతోనే ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్నటువంటి తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అన్ని పార్టీలను ఎదుర్కొంటూ, అన్ని పార్టీలతో సినిమా చేస్తూ, అన్ని పార్టీల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ కూడా మరి ఎదిరించేటప్పుడు ఎదిరిస్తూ, మరి సహకారం తీసుకునేటప్పుడు తీసుకుంటూ, మరి కృష్ణమాదిగ గారు మాదిగల్ని సమైక్యంగా చేసుకుంటూ మరి ఇంతకాలం ఉద్యమాన్ని తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చినటువంటి ఉద్యమం అంతిమ దశంగా ఫలాలు కూడా మనకు జాతికి అందినాయి. మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి మన మీటింగ్కి నవంబర్ పదకొండో తేదీన ఆయన రావటము, ఆ వచ్చినటువంటి సందర్భంలో మాదిగల యొక్క ఆకాంక్ష లేదు లక్షలాది మంది వచ్చినటువంటి సందర్భం చూసి నిజంగా మరి కృష్ణ మరి ఆ యొక్క పోరాట పటిమను చూసినటువంటి ఈ దేశ ప్రధానమంత్రి గారు మనకు హామీ ఇచ్చాడు. అప్పటి నుంచి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి ఈ సమస్యను వడివడిగా చేయించుకుంటూ మరి రాష్ట్రాలకు హక్కు ఇప్పించే విధంగా ఆగస్టు ఒకటో తేదీన ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మరి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పు సందర్భంగానే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్డీఏ కూటమైనటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదు బీజేపీ అధినాయకత్వం కావచ్చు, వీళ్ళందరూ ఎంతో శ్రద్ధతో మరి మాదిగలకు నిజంగా అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళకి నిజమైనటువంటి హక్కులు కల్పించాలన్న ఉద్దేశంతోనే మరి సుప్రీంకోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా కూడా ఎన్నో అడ్డంకులను కూడా అధిగమించి మరి నిన్నటి దినాన మనకు ఆర్డినెన్స్ రాష్ట్ర గవర్నర్ చేత ఆర్డినెన్స్ జీవో జారీ చేయించడం జరిగింది. మరి ఆ జీవో వల్ల మనం ఎంతమందిమో ఈ రాష్ట్రంలో మాలలకు ఏడున్నర పర్సెంట్, మాదిగలకు ఆరున్నర పర్సెంట్, అదేవిధంగా రెల్లులకు ఒక పర్సెంట్, మొత్తం పదిహేను శాతం రిజర్వేషన్ ఫలాలు కూడా ఈ రోజు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. కాబట్టి మన మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు ఒకపారు ఆలోచించి ముప్పై సంవత్సరాలు మన మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, తల్లులు లేదా కష్టపడి పోరాడి జైలుకు పోయి అనేక విధాలుగా కష్టపడి సాధించినటువంటి ఈ ఫలాల్ని జాతికి అందించాలా, జాతి ముందుండి అందుకోవాలి. కాబట్టి మన పిల్లలు కూడా శ్రద్ధగా చదివించుకొని ఈ యొక్క ఉద్యోగాలు లేదా వచ్చే అవకాశాలు, లోన్లు, మరి భూములు కూడా సమాన అవకాశాలు కూడా మనం ముందుండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాదిగ పెద్దలు మరి మాదిగ పెద్దలు ముందుకొచ్చి కృష్ణ మాదిగ గారి ఫోటోకి మరి ఫలాభిషేకం చేయాలని కోరుకుంటున్నాం.